బిర్యానీలో ఒక ఫ్లవర్ లాంటిది ఉంటుంది, అది బిర్యానీ ఫ్లవర్ అని అమ్ముతారు. దాని పేరు స్టార్ ఎనేస్. ఇది కొద్దిగా దంచుకోవాలి. ఇది దంచుకొని మీరు one cup of A two cow మిల్క్లో boil చేసుకోవాలి. బాయిల్ చేసుకొని అది ఫిల్టర్ చేసుకొని డైలీ మార్నింగ్ వన్ కప్ తీసుకోండి. ఇది తీసుకోవడం వల్ల ఏమవుతుంది, మనకు ప్రోటీన్ కంటెంట్ పోతుంది బాడీలో. స్టార్ ఎనేస్లో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. నరాల బలహీనతకి చాలా మంచిగా పనిచేస్తాయి. చాలా మంచిగా నరాల బలహీనతకి పనిచేసేసరికి ఏమవుతుంది, మన బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గుతుంది, ఏమైనా ఇన్ఫ్లమేషన్స్ ఉంటే తగ్గుతాయి, అంటే ఏంది వాపు తగ్గుతుంది, కంప్రెషన్స్ కూడా అవుతున్నాయి కదా, దాంట్లో కూడా మనకు దాని పెయిన్ వల్ల రిలీఫ్ వస్తుంది. దాంతోపాటు మనం ఈ పేషెంట్కి హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాము. దాని తర్వాత పేషెంట్కి పూర్తిగా over a period of time తగ్గిపోయింది, మళ్ళీ లైఫ్లో ఆ ప్రాబ్లం రాలేదు. చాలామంది ఏమనుకుంటారు, ఇట్లా నరాల్లో ప్రాబ్లం వచ్చింది, వీపులో, నడుములో, మెడలో ప్రాబ్లం వచ్చిందంటే ఆపరేషన్లో చేయించుకోవాలనుకుంటారు. కానీ అవసరం పడదు. మీకు ఆపరేషన్ లేకుండానే హోమియోపతి మెడిసిన్స్ వాడడం వల్ల తగ్గిపోతుంది.